Welcome to Shubha Rangoli Creation, P V T market, second floor, shop number two twenty second P V T Kothapet.
Okay
మీకు విషయం ఇప్పుడు మీకు చూపించే ఐటమ్ ఏంటంటే ఉప్పాడ పట్టు. ఉప్పాడలో నీకు మంచి క్వాలిటీ విత్ రిచ్ పళ్ళు వస్తుంది, పెద్ద బూట వస్తుంది, మీ మీనా బూట అంటాము దీన్ని మనం, రిచ్ పళ్ళు.
okay
ఇది వచ్చేసి నీకు బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ఓకే
ఎంత హ్యాండ్లూమ్ అండి వీవింగ్. మీకు వచ్చి కాస్ట్ మూడు వేల రూపాయలు, discount ten percent, twenty seven hundred పడుతుందండి. బెస్ట్ ఐటమ్ అండి ఇది యాక్చువల్లీ. ఇది ఇవైతే మాకు ఆన్లైన్ కాకుండా ఆఫ్లైన్లో అమ్ముతాము.
okay
సో ఇప్పుడు ఈరోజు ఆన్లైన్ చూపిద్దామని మీకు మీకు వీడియో పెడుతున్నామండి. మీకు నచ్చితే మనం మీరు
two thousand seven hundred rupees only. Pink and blue colour.
మంచి కలర్స్ ఉన్నాయండి. ప్రస్తుతానికి ఈరోజు అయితే టెన్ పీస్ వచ్చేసినాయండి. మళ్ళీ నెక్స్ట్ వీక్లో మళ్ళీ పెడతామండి. మీకు అయితే మీకు ఆర్డర్ ఉన్న అవసరం ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి, మీకు పంపించేస్తాము. మంచి ఐటమ్ అండి. టెన్ సారీస్ అవైలబుల్ ఈరోజు ఈరోజు వరకు. యాక్చువల్లీ ఇది వన్ వీక్ లోపల వెళ్ళిపోతాయి. మీరు ఎవరు ముందు బుక్ చేసుకున్న వాళ్ళకి వచ్చేసి పంపించేస్తాము. లోకల్లో మీ దగ్గర ఉన్న వాళ్ళు కూడా మీకు షాప్కి వచ్చి మీరు విజిట్ చేసుకొని తీసుకోవచ్చు, లైవ్లో తీసుకోవచ్చు. సో దూరం ఉన్న వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేస్తే కూడా మీ వాట్సాప్ ద్వారా మేము కంపల్సరీ మేము మీకు రిప్లై ఇస్తాము. ఎన్ని కలర్స్ ఉన్నాయి అవైలబుల్స్ అని. ఇలా మీకు ఏమైనా నచ్చితే కూడా టిక్ మార్క్ పెట్టండి, మీకు అదే మీకు పంపించేస్తాము.
ఓకే
ఇది కంచి పట్టు అండి.
ఓకే
యాక్చువల్లీ దీని కాస్ట్ వచ్చి టెన్ థౌసండ్ రూపీస్ ఉంటుంది. మేము ఆఫర్లు ఇస్తున్నాము ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, మీకు ఫైవ్ థౌసండ్కి వచ్చేస్తుందండి.
ఓకే ఫైవ్ థౌజండ్కి వచ్చేస్తుంది.
మంచి ప్యూర్ అండి, పట్టు మిక్స్ అండి. ఇది చాలా బాగుంటుంది. జరి కూడా వన్ గ్రామ్ గోల్డ్ జరి, నీకు మంచి జకాట్ చీరే ఇది. చాలా మంది మీ బడ్జెట్లో వస్తుందండి. ఫైవ్ థౌసండ్ రూపీస్లో కంచి పట్టు చీర కావాలన్నప్పుడు ఇలాంటి తీసుకోవచ్చు మీరు. అదే ఇది కూడా ఇంకోటి విషయం ఏంటంటే దీంట్లో పిల్లలకు లంగాలు కూడా ఇస్తున్నారు, లెహంగాస్ కూడా వాడుకోవచ్చు. ఇది చాలా మంది అది లెహంగా అనేది వాళ్ళకు పిల్లలకు పెద్ద సైజ్ కావాలన్నప్పుడు ఇలాంటి తీసుకోవచ్చు మీరు.
ఓకే,
ఇలా మీకు చిన్నపాటు పెద్దపాటు అన్నీ కలిపి వస్తాయి. అన్నీ ఒకే రేటు మా దగ్గర, హోల్సేల్ ప్రైస్ అండి. మీరు చాలా ధమాకా ఇది. మీకు మంచి ఐటమ్ అండి ఇది. కలెక్షన్ బాగుంది, క్వాలిటీ is great అండి, గొప్ప క్వాలిటీ, క్వాలిటీ చాలా బాగుంది.
డిజైన్ కూడా చేంజ్ అవుతుంది,
చేంజ్ అవుతుంది, నీకు వచ్చిన కలర్స్ మళ్ళీ రావు, డిఫరెంట్ వస్తుంది.
పేస్టల్ కలర్స్ అనిపిస్తున్నాయి ఎక్కువగా.
మార్కెట్లో ఇవి యాక్చువల్లీ ఇలాంటివి ఈ రంగులు చాలా పోతున్నాయండి మార్కెట్లో ఇప్పుడు. మీరు చూడండి ఎంత బాగున్నాయో. మీరు స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు ఆన్లైన్లో పంపించేస్తాము. దీనికి షిప్పింగ్ ఛార్జ్ ఫ్రీ ఉంటుంది, ఫైవ్ థౌసండ్ కాబట్టి. ఎంత బాగుంది చూడండి, ఇది బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ చీరే.
ఓకే
యాక్చువల్లీ ఇలాంటివి ఉంటే మాకు ఒక సెకండ్ ఆగని ఆగా వెళ్ళిపోతూనే ఉంటాయి. ఇలా అన్ని మంచి కలర్స్ ఉన్నాయండి. నీకు బెస్ట్ ప్రైస్ అండి. గిఫ్ట్ ఇచ్చే వాళ్ళకు తీసుకోవచ్చు అండి, మీరు ఫంక్షన్ వాడుకోవచ్చు అండి.
ఓకే
చాలా గృహప్రవేశం కానీ పెళ్ళిళ్ళు కానీ వాళ్ళు చాలా మంది బడ్జెట్లో మీకు వస్తుంది క్వాలిటీ. ఇది ఎంత బాగుంది చూడండి, ధమాకా ఐటమ్ అండి ఇది, కంచిపట్టు.
ఓకే,
మీకు నచ్చి నచ్చిన ఐటమ్ అయితే మీరు కంపల్సరీ మీకు నచ్చితే ఎంబడే మాకు రిప్లై ఇవ్వండి. వన్ వీక్ కంటే ఎక్కువ ఉండేది వెళ్ళిపోతాయి ఇవి. అసలు యాక్చువల్లీ ఐటమ్ అనేది ఫస్ట్ ఒక ట్రిప్ వెళ్ళిపోయినాయి. ఈ సెకండ్ ట్రిప్లో మేము ఆన్లైన్ పెట్టే పెట్టాలని పెడుతున్నాము. మీరు చాయిస్ మీకు
లేదు.
ఉంటాయి, మీ చాయిస్. చాలా మంచి ఫైన్ క్వాలిటీ అండి. క్వాలిటీ కోసం మీరు ఇబ్బంది పడకండి, Perfect quality.
Okay, pink colour.
Full brocade అండి, ఫుల్ బ్రోకెట్ మీనా, నీకు ఇటు మీనా అంటారు. మంచి ఐటమ్ అనేది బాగుంది, చాలా బాగుందండి. ఎంబడే మీరు ఫస్ట్ ఎవరు చూస్తే వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోండి, లేకపోతే ఇలా వెళ్ళిపోతాయి. Thank.
ఇదంతా కూడా ఇప్పుడే వచ్చిన స్టాక్ అండి. ఇప్పుడే ఓపెన్ చేసి వీడియో చేయడం జరుగుతుంది. వెంట వెంటనే అయిపోతాయి కాబట్టి ఏదైనా శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వీళ్ళకి వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేస్తే కొరియర్ చేస్తారు. పట్టు శారీస్కి, ఈ శారీస్కి మాత్రం షిప్పింగ్ కూడా ఫ్రీ ఇస్తారంట. ఎందుకంటే ఫైవ్ థౌజండ్ రూపీస్ ఉంది కాబట్టి మీకు షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది.